హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు పలమనేరులో గంగమ్మ జాతర వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈ రోజు నైట్ వచ్చేసరికి సిరసు ఉంటుంది, రేపు జాతర ఉంటుందన్నమాట, తిరునాళ్ళు అవన్నీ కూడాను. అండ్ ఇంకా మనం కూడా ఫెస్టివల్ అయితే పలమనేరులో జరుపుకుంటున్నాం. మనము ఇక్కడే ఉంటాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా గంగమ్మ జాతర అయితే అస్సలు మిస్ అవ్వమన్నమాట. అండ్ ఎలాగో మనకి లక్కీగా హాలిడేస్లో వస్తుంది కాబట్టి రిలేటివ్స్కి ఎవరికైనా చెప్తే కూడా ఇబ్బంది లేకుండా అందరూ రాగలుగుతారు. అండ్ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళున్నాం కదండి. అండ్ ఇంకా అక్కడ నుంచి కూడా అంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ ఉండింది, అంటే పొంగల్ అవి ఆల్రెడీ వీడియో చూసారు మీరు. ఇంకా అక్కడ నుంచి కూడాను ఈవినింగ్ అట్లా ఒక త్రీ థర్టీకి బయలుదేరి మేము పలమనేరుకి వచ్చాం, నేను మా చిన్నమ్మాయి. ఇంకా దాని తర్వాత ఇంటికి రాగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బయట అంతా అలుకుతూ ఉన్నానన్నమాట. ఇంకా అమ్మ పెద్దమ్మ ఇద్దరు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు రాగానే నేనైతే అమ్మ ముగ్గులు బాగా పెడుతుంది కదా అని చెప్పేసి పండుగ కదమ్మా మంచి పెద్దగా ఒక ముగ్గు అయితే వెయ్యని చెప్పాను. సరే అని చెప్పేసి ఇంకా అమ్మ అప్పటికప్పుడు ఇంకా ఆలోచించుకొని ఏదో ఒక డిజైన్ అంటే తిప్పేస్తూ ఉందన్నమాట. కొంచెం పెద్దగా వేయమని చెప్పాను, ఫెస్టివల్ అంతా మన ఇంటి దగ్గరే ఉండాలని చెప్పేసి. కానీ ప్రయోజనం ఏం లేదులేండి, ఈ ముగ్గు పెట్టిన కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి అంతా కూడాను ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. అండ్ తర్వాత చూద్దురు కానీ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి, పండగ పూట వర్షం పడితే మాత్రం నిజంగా చాలా చిరాగ్గా ఉంటుంది. నాకైతే లిటరల్లీ చెప్పాలంటే కొంచెం దుఃఖం అనిపించింది అనమాట. అరే ఫెస్టివల్ అంతా మిస్ అయిపోతామేమో, సిరస్ దగ్గరికి వెళ్ళడము ఇవన్నీ కూడా మిస్ అవుతామేమో అనిపించింది. కానీ అయినా కూడా మేము వెళ్ళాము. అండ్ రిలేటివ్స్కి కూడా కొంతమందికి చెప్పానండి. అందరికీ చెప్తే అందరూ వచ్చేవాళ్ళే, కాకపోతే ఏమంటే నేను అందరికీ చెప్పలేదు. జస్ట్ అంటే మా మేనమామ ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం చెప్పాను. ఎందుకంటే మా మేనమామ కొడుక్కి అలాగే మా మేనమామ కూతురికి ఒకే ఇయర్లో మ్యారేజ్ అనేది అయ్యింది. సో మేము మ్యారేజెస్ గురించి కూడా మీకు వీడియోస్ పెట్టాను, చూసారు కదా, మా ప్రార్థనకి అలాగే మా రేవంత్కి వీళ్ళకి. అండ్ ఇంకా వాళ్ళకి మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళని మరవేలికి పిలవలేదండి ఇంటికి. మామూలుగా పెళ్ళైతే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇంటికి పిలిచి బట్టలు పెట్టి వాళ్ళకి ఏదైనా ఫుడ్ చేసి పెట్టి పంపిస్తాం కదా. సో అట్లా మరవేలకైతే ఇంతవరకు పిలవడం కుదరలేదనమాట. రేవంత్ వాళ్ళైతే ఒకసారి వాళ్ళ వైఫ్ ఒకసారి వచ్చింది, వాడు ఒకసారి అనమాట, సపరేట్ సపరేట్గా వచ్చారనమాట ఇద్దరు కూడాను. సో అట్లా ఇంకా మనసులో అదే ఉండిపోయింది, అరే రెండు జంటల్ని పిలిచి ఫుడ్ పెడదాం మంచిగా అని ఒక ఫీల్ ఉన్నిందనమాట. ఇంకా సరే ఫెస్టివల్ ఎలాగో వస్తుంది కదా, మనకి పలమనేరులో బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసే ఫెస్టివల్ ఏదైనా ఉందంటే అది గంగమ్మ జాతర. సో ఇంకా ఈ పండగకి చెప్పామంటే కొత్త జంటలు వస్తారు, అలాగే ఇంకా ఫెస్టివల్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు అన్నట్లుగా అయితే ఇంకా ఈ ఫెస్టివల్కి చెప్పానండి. వాళ్ళకి మాత్రమే చెప్పాను, ఇంకా రిలేటివ్స్కి అయితే ఎవరికి చెప్పలేదన్నమాట. సో నేను ఫెస్టివల్కి చెప్పిన పర్పస్ కూడా అదే, పిల్లలకి మంచిగా ఇంటికి మరవేలకు పిలుద్దామన్న ఆలోచనతోటి చెప్పాను అనమాట.
ఇంకా అయితే వాళ్ళు కూడా ఆల్రెడీ బయలుదేరేశారు. ఇంకా వాళ్ళు రావడానికైతే ఇంకా ఒక వన్ అవర్ అట్లా పడుతుందన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే మనం నైట్కి భోజనం అవి రెడీ చేసుకోవాలి, డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా సింపుల్గానే చేసేద్దాము, మునక్కాయ సాంబారు, రైస్, రసం ఇవైతే పెట్టేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మనకేంటంటే రేపు అనమాట ఇక్కడ నాన్ వెజ్లు అవి. సో ఈరోజు నైట్ సిరస్ వచ్చినప్పుడు పొట్టేలు కొట్టేవాళ్ళు కొట్టడము, ఇట్లా మొక్కులు ఉంటాయి కదా అట్లాంటివి చేస్తూ ఉంటారు. బట్ మనమైతే పొట్టేళ్ళు ఏం కొట్టట్లేదు కాబట్టి ఇంకా రేపు ఉంటుంది అనమాట మన ఇంట్లో నాన్ వెజ్ అవి. ఈ రోజు నైట్కి ఇంకా ఏదో ఒకటి చేసేద్దాంలే అని చెప్పి సింపుల్గా మునక్కాయ సాంబార్ అవి అయితే పెట్టేద్దామని చెప్పి అయితే ఇంకా అమ్మతో అమ్మని అడిగాను అనమాట, ఏం చేద్దామా అని చెప్పేసి. ఇంకా అమ్మ ఇట్లా చెప్పేసరికి సరే అని చెప్పేసి వంటకైతే పెట్టి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మా అమ్మ వేసే ముగ్గులు అంటే మీకు చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి అడుగుతున్నా. ఇంకా పిల్లలందరూ వచ్చేసరికి వంట అంతా కంప్లీట్ చేసేసాను. రాగానే ఇంకా అందరికీ భోజనాలు పెట్టేశాము, తినేసాము. యాక్చువల్లీ నాకు అసలు వీడియో తీసే ఆలోచనే లేదు, వీడియో తీయాలన్న గుర్తు కూడా లేదనమాట. అంత మర్చిపోయానండి నేనైతే. అందరూ రాగానే ఇంటికైతే సరదాగా గడిపాము, సరదాగా అందరం కూర్చొని తినేసాము. అండ్ తినేసిన తర్వాత కొంచెం లేటుగా వచ్చారనమాట మా ప్రార్థన వాళ్ళ మరిది అనమాట. తను అక్కడ భోంచేస్తున్నారు కదా, ప్రార్థన వాళ్ళ మరిది, తను బెంగళూరు నుంచి వచ్చారనమాట. సో కొంచెం లేట్ అయిపోయింది, ఒక నైన్ థర్టీ టెన్ అయిపోయిందనమాట తను వచ్చేసరికి. ఇంకా అంతసేపు వెయిట్ చేయకుండా ఇంకా అందరం తినేశారు. తినేసిన తర్వాత వచ్చారనమాట ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా. ఇంకా తనకి అక్కడ భోజనం పెట్టేటప్పుడు పిల్లలు గుర్తు చేశారనమాట మా ప్రార్థన వాళ్ళు, ఏమక్క వీడియోని తీసుకోలేదని చెప్పేసి వాళ్ళంతటి వాళ్ళే గుర్తు చేశారు. సో వాళ్ళు గుర్తు చేసిన తర్వాత నాకు ఐడియా వచ్చిందనమాట, అరే మనం ఇవన్నీ వీడియో తీసి పెట్టాలి కదా, ఫ్యామిలీ అంటే అందరికీ తెలియాలి కదా, ఎప్పుడు మా మొహాలే చూస్తూ ఉంటారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మా రిలేటివ్స్ని కూడా మీకు అప్పుడప్పుడు పరిచయం చేస్తూ ఉండాలి కదా అని చెప్పేసి అనిపించింది. సో మళ్ళీ మా ప్రార్థన వాళ్ళు గుర్తు చేసిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేశాను అనమాట నేనైతే ఇక్కడ. అది కూడా పిల్లల దగ్గర ఇచ్చేసాను. సో అట్లా ఇంకా వాళ్ళతో కూర్చొని మంచిగా స్పెండ్ చేయాలి, హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేయాలి, పండగ అంతా మాదే ఉండాలి అన్న ఫీల్ ఉంది. కానీ వీడియోస్ తీయాలి అనే ఫోకస్ లేదనమాట నాకు. సో అట్లయితే ఇంకా ఆ రోజు నైట్ అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేసామండి. గేమ్స్ అవి ఆడుకున్నాము చాలా సరదాగా. అసలు ఎప్పుడు తెల్లారిపోయిందో కూడా గుర్తులేదనమాట, అంత నైట్ అంతా మేలుకొని ఎంజాయ్ చేసాం మేమైతే. సో అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మాతో పాటు మీరు కూడా బాగా నవ్వుకుంటారు. అండ్ భోజనం అవి పెట్టి అందరూ తినేసిన తర్వాత అయితే ఇంకా గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము.
అంతే.
నాకు
స్మెల్లింగ్ కొట్టింటే వెళ్ళిపోయింది.
పోయి పోయి నువ్వు ఆడోళ్ళు మాటలు వింటావు.
ఈసారి నువ్వు బ్లాక్ రెండు ఇచ్చే వాళ్ళకి.
ఇది కొట్టాలి.
ఫేస్ చూడు అట్లే.
నువ్వు ఫస్ట్లో మాట్లాడే దానికి నువ్వు పెద్ద ఇంటర్నేషనల్ ప్లేయర్ అనుకుంటున్నారు.
అన్నా, నాకు దీంతో
ఫెస్టివల్.
ఇంకేంటి నాలుగు ఉన్నాయి అంతే.
నువ్వు ఒక రెండు బ్లాక్ ఇచ్చారా వాళ్ళకి? సో చూసారు కదండి, ఇంక ఇక్కడైతే గేమ్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా మేము న్యాచురల్గా ఎలా మాట్లాడుకుంటామో అది మీకు వినిపిద్దామని చెప్పేసి అక్కడ వినిపిస్తూ ఉన్నాను. అండ్ నా పక్కన ఉన్నారు కదా ప్రార్థన వాళ్ళ మరిది, అలాగే ప్రార్థన వాళ్ళ హస్బెండ్, వీళ్ళిద్దరూ కూడాను అసలు ఏ మాత్రం కొత్త అన్నట్టు ఫీలే లేదనమాట. అంత ఫ్రెండ్లీగా కలిసిపోయారు. అండ్ అంతా ఒక ఫ్యామిలీ కదండి. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అందరితో బాగా మాట్లాడాము, వచ్చేసాము. మ్యారేజ్ తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు కూడా పెద్దగా ఎక్కడ మీట్ అవ్వలేదన్నమాట. ఒకటి రెండు సార్లే అనమాట మేము ఫెస్టివల్స్కి వెళ్ళింది కూడాను. కానీ అంత చక్కగా కలిసిపోయారు వాళ్ళ మరిది అందరూ కూడాను. అంటే నాకు వాళ్ళ తమ్ముళ్ళు అవుతారనమాట ఇద్దరు కూడా, శ్రీకాంత్ అలాగే మోహను. సో అలాగైతే ఇంకా మంచిగా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అందరం కూడా. ఇంకా ఇంట్లో అయితే ఆల్రెడీ నేను ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ ముందే గేమ్స్కి సంబంధించిన చాలా వరకు అన్నీ కొనిపెట్టేస్తున్నాను అనమాట. నాకేంటంటే చాలాసార్లు మీకు చెప్పుంటాను, నాకు రిలేటివ్స్ అన్నా, రిలేటివ్స్ మన ఇంటికి రావాలన్నా నాకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి నేను నా చేతులారా వండి పెట్టడము, వాళ్ళు తినడము, రిలేటివ్స్ అనే కాదండి ఎవరికైనా సరే నేను తృప్తిగా పెట్టగలుగుతానమాట. నేను ఒకరింటికి వెళ్ళి తినేసి వచ్చేయడము లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, కానీ నాకు ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి తృప్తిగా మంచిగా చేసి పెట్టాలి, వాళ్ళ ఇంటికి నేను వెళ్తే నేనే చేసి పెట్టాలన్న ఒక ఆశ ఉంటుందన్నమాట నాకు. సో అట్లా చాలా ఇష్టం నాకు రిలేటివ్స్ వచ్చారంటే నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తానండి బంధువులకు మాత్రము. వాళ్ళు ఎలా అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం బంధువులన్నా ఫ్యామిలీ అన్నా.
ఏదైనా కనిపించలేదు చెప్పాలి, ఫోటో తీసి చూపిస్తాను, దగ్గర పెట్టి చూపిస్తాను.
ఏం ఇది కొడతావా?
ఆహా, అదే ఒకటి దానికి కొట్టలేదు
ఇది కొడతావా?
నువ్వు నా మాట చిన్న ఏందమ్మా చిన్న పిచ్చలాట కదా అది.
దీని కొట్ దీన్ని కొట్టాలి కా, రెడ్ పడుతుందా? దీన్ని కొడితే.
సో ఇంకైతే చూసారు కదా, ఇలా గేమ్స్ ఆడుతూ ఉంటేనే టైం అస్సలు తెలియలేదన్నమాట. అందరం మేల్కొనే ఉన్నామండి, పిల్లలు కూడా నిద్రపోలేదన్నమాట. బాంధుప్రియ ఇద్దరు కూడా మేల్కొనే ఉన్నారు. అండ్ చూసారా టైం అయితే ఇంకొక ఎయిట్ మినిట్స్ పోతే కరెక్ట్గా ట్వెల్వ్ అయిపోతుంది. ట్వెల్వ్ కాదు, పొద్దున్న ఐదున్నర వరకు కూడా అందరూ మేల్కొనే ఉన్నారనమాట. మేము కరెక్ట్గా సిరస్ దగ్గరికి ఫోర్ థర్టీకి ఏమో వెళ్ళాము. అండ్ గేమ్స్ అన్నీ ఆడేసిన తర్వాత కాసేపట్ల టౌన్లోకి వెళ్ళేసి అక్కడ జరుగుతున్న సందడి సందడిగా అన్ని సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, డీజే ఆర్కెస్ట్రాలు, తర్వాత ఇంకా చాలా జరుగుతాయన్నమాట సెలబ్రేషన్స్ అయితే. అవన్నీ కూడా చూసుకొని కొంచెం వర్షం పడుతూనే ఉన్నింది లైట్గా, అయినా కూడా వెళ్ళాము. బండ్లలో వెళ్ళేసి ఒక దగ్గర బండ్లన్నీ పెట్టేసి ఇంకా మేము అట్లా టౌన్లో వెళ్ళి ఇంకా అన్ని టెంపుల్ దగ్గరంతా చూసుకొని ఆర్కెస్ట్రా తర్వాత డీజే ఇవన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసాము. మళ్ళీ అందరూ కాసేపు అట్లా పడుకున్నారు. ఎర్లీ మార్నింగ్ అది కూడా ఒక త్రీ థర్టీ ఫోర్కి అట్లా పడుకున్నారు. కరెక్ట్గా ఫోర్ థర్టీకి మళ్ళీ నేను లేపేశాను అనమాట. అంటే ఎవరెవరైతే శిరస్సు చూడాలనుకుంటే ముందుగా చెప్పుంటారు కదా, సో వాళ్ళంతా లేపేసి ఇంకా శిరస్సు దగ్గరికి అయితే వెళ్ళాము. మనకి మసీద్ వీధి అని చెప్పేసి అయితే ఉంది, అక్కడ శిరస్సు అనేది ఈజీగా చూడొచ్చు అనమాట, అక్కడికి వస్తుంది. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
అరే ఆట బాగుంటే నవ్వు రాదా?
ఏయ్, ఏయ్, మేము ఊరుకోం, మేము ఊరుకోం, నాటకం అసలు.
నిజంగానే చాలా దొంగ అన్న దగ్గర మాత్రము అస్సలు మోసం.
ఆహా, ఆ. సరే, మేము కూడా అంటే ఇస్తాం.
సో ఇంకైతే కాసేపు క్యారమ్స్ ఆడారు. అది ఫోర్ మెంబర్సే ఆడేకి అవుతుంది కాబట్టి మళ్ళీ బోర్ కొట్టేస్తుంది, మిగతా వాళ్ళంతా ఖాళీగా ఉన్నారని చెప్పేసి అయితే మళ్ళీ కార్డ్స్ ఎత్తేసుకున్నాము. సో ఇంట్లో అయితే చెస్, తర్వాత షటిల్, క్యారమ్స్, కార్డ్స్ ఇట్లా అన్ని దాయాల దగ్గర నుంచి పెట్టుకొని ఉంటానండి. ఎందుకంటే ఇంట్లో ఇట్లా అప్పుడప్పుడు ఫ్యామిలీ అంతా గ్యాదర్ అవుతూ ఉంటాం కదా, అప్పుడు ఎవరికి బోర్ కొట్టకుండా ఎవరు ఏ గేమ్ ఆడాలనుకుంటే అట్లా. ఎంత అంటే ఒకప్పుడు చాలా మంది వచ్చేవాళ్ళు మన ఇంటికి. సో ఏంటంటే అప్పుడు అంత బిజీ ఉన్నా చాలా వరకు ఫ్యామిలీకి, రిలేటివ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఖాళీగా ఉన్నా ఎవరికి తగిన పని వాళ్ళకు ఉందండి. సో ఇప్పుడు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోవడం వల్ల ఇప్పుడు ఎక్కువగా గ్యాదర్ అవ్వలేకపోతూ ఉన్నాము. సో అట్లా వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోవడం వల్ల ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి వచ్చినప్పుడు అందరూ సరదాగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అయితే మేము అట్లా అన్నీ తెచ్చిపెట్టుకున్నాం అనమాట. ఇంకా అందరికీ కూడా టీ పెట్టుకొచ్చి ఇచ్చాను. అప్పటికి వన్ థర్టీ ఏమో అయింది టైము. సో అందరం టీ తాగాము. ఇంకా కరెంటు కూడా పోయింది. సరే అని చెప్పేసి ఇంకా కరెంటు పోయింది కదా, మనం కూడా అట్లా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకా అందరం కూడా బయలుదేరాము. ఇంట్లో అయితే అమ్మ ఉన్నారనమాట. సో అమ్మ అయితే రానని చెప్పారు, ఇంత దూరం నేను రాలేను నడిచని చెప్పేసి. ఇంకా అమ్మ పడుకుంటానన్నమాట. ఎందుకంటే ఊర్లో కూడా ఫెస్టివల్ జరిగింది కదా, సో అక్కడ బాగా ఇంట్లో వంటలు అవి చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి కొంచెం టయర్డ్ అయిపోయినారని చెప్పేసి ఇంకా రాలేదన్నమాట. ఇంకా మేము మాత్రమే వెళ్ళాము, నేను, పిల్లలు. ఇంకా పిల్లలు అంటే ప్రియా రాలేదు, ప్రియా కూడా అమ్మ దగ్గరే ఉండిపోయింది పడుకొని. నేను, బాందు, ఇంకా ఆయన, అలాగే రేవంత్, హారిక, ప్రార్థన, శ్రీకాంత్, మోహన్ అందరం కూడా బండ్లెత్తుకొని వచ్చేసాంలేండి.
ఏ మాట్లాడరా మాట్లాడరా ఇప్పుడు అను మాట్లాడు ఇప్పుడు. Hi friends, hi friends,
Hi friend,
today we are going to Gangamma Jatara.
నాకు ఇంగ్లీష్ రాదు.
సో నా నవ్వు చూసి భయపడకండి, నాకు అసలు నవ్వానంటే ఇంక గట్టిగానే వస్తుంది నవ్వు అయితే, మెల్లగా రాదు. అందుకే నేను ఎక్కువగా సైలెంట్గా ఉంటాను, నవ్వను. బట్ ఇట్లా అందరూ వచ్చినప్పుడు, అంటే అందరూ వచ్చినప్పుడు కాదు, ఇట్లా స్మ ఎప్పుడు చూడు జోకులు వేసుకుంటూ పంచలు వేసుకుంటూ నవ్విచ్చే వాళ్ళు వస్తారు కదా, అలాంటప్పుడు మాత్రం నా నవ్వు అస్సలు ఆగదు. దాంట్లో మా రేవంత్ ఫస్ట్ ఉంటాడు అనమాట, అసలు గ్యాపే ఇవ్వడండి నవ్విచ్చే దాంట్లో మాత్రము. కానీ బాధ పెట్టే వాళ్ళకంటే ఇట్లా నవ్విస్తూ ఉండే వాళ్ళు నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి చిన్న దానికి ఒక నవ్వు వస్తుంది అనమాట, అలాంటి జోకులు వేస్తూ ఉంటాడు. సో ఇక్కడైతే హారిక చూసారు కదా, పిచ్చ పిచ్చగా నవ్వుతుంది అనమాట. ఏదో ఒక జోక్ వేస్తారు, ఏదో ఒకటి అట్లా నవ్వుతూ ఉంటాం అనమాట. మేమైతే కడుపు నొప్పి వచ్చేస్తుంది మా రేవంత్ వాళ్ళు వస్తే మాత్రం నిజంగా కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట, అంత నవ్వు వస్తుంది నాకైతే.
తీసినావా లేదా?
ఇస్తా అన్నాడు.
ఆ, యాడ ఉందా?
ఏ వెనకాల ఇద్దరు, ఫ్రంట్లో ఇద్దరు చూసిరా అంటే నడుస్తాను.
ఇంకైతే ఆర్కెస్ట్రా జరుగుతూనిందండి బస్ స్టాప్ దగ్గర అయితే. అక్కడికి వెళ్ళాము. ఇంకా అప్పటికే ప్రోగ్రామ్ అవి అయిపోయింది. ఇంకా అంటే టపాసులు, బాణాలు ఇవన్నీ కూడా చూసారు కదా, అవి ఇంకా సౌండ్కి ఎందుకులే, అసలే ప్రెగ్నెంట్ కదా ప్రార్థన అని చెప్పేసి ఇంకా అంత దూరం వెళ్ళలేదు. అండ్ ఇంకా డీజే అయితే పెట్టున్నారు, అక్కడికైతే వచ్చాం. కానీ చాలా రష్ అనమాట. నిజంగా ఈసారి అయితే విపరీతమైన జనాలు అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ కరెక్ట్గా ఫోర్ థర్టీకి వచ్చామండి. సిరస్ అయితే వస్తుందన్నమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ నిప్పు అగ్గి వస్తుంది కదా, సో అక్కడైతే సిరస్ వస్తుంది అనమాట. జనం అంటే జనం, నిజంగా ఇంత రష్ నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఈసారి ఇంత జనం అయితే చూస్తున్నా నేను. అండ్ వర్షంలో కూడా చాలా మంది అయితే ఉన్నారు చూడండి. నాకు అది చాలా గ్రేట్ అనిపించింది. అండ్ చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట పలమనేరులో tirupati gangamma jatara అంటేనే అసలు ఒక అద్భుతంగా జరుగుతుంది. అండ్ ఈసారి ఇంత జనాలు రావడం అనేది నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. అండ్ ఇంకైతే చూసారా మన పలమనేరు గంగమ్మ అనమాట. ఎంత కలకలలాడుతూ ఎంత స్మైల్తో నవ్వుతూ ఉంటారంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది చూడగానే అయితే. నేనైతే నాకున్న కోరికలన్నీ మొక్కేసుకున్నాను. చూడగానే నాకెందుకో నాకు ఇష్టమైన అమ్మవారిని, శివుని చూడగానే ఆటోమేటిక్గా నాకు ఏడుపు వచ్చేస్తుందిలేండి, అది వేరే విషయం. ఇంకైతే మేము ఒక టూ అవర్స్ వరకు వెయిట్ చేసామండి. ఫోర్కి అంతా వెళ్ళిపోయాం కదా, ఫోర్ థర్టీ ఆ టైంకి అంతా వెళ్ళిపోయాము సిరస్ చూడడానికైతే. మసీద్ వీధిలో నిలబడి ఉన్నామన్నమాట మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళి. అండ్ ఫోర్ థర్టీ నుంచి కరెక్ట్గా ఫైవ్ థర్టీ వరకు పట్టిందనమాట. అక్కడ నుంచి అంటే బజార్లో నుంచి ఇటుపక్క రావడానికి ఇంకా వచ్చిన హాఫ్ అన్ అవర్ ఏమో ఇంకా అటుపక్కే ఉన్నింది, బాగా కనిపించింది అనమాట. అమ్మవారి అయితే చూసి ఇంకా మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకొని కోరికలన్నీ చెప్పుకొని బాధలన్నీ చెప్పుకొని అయితే ఇంకా మళ్ళీ మేము ఇంటికైతే వచ్చేసాము ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా కూడాను. అండ్ సిక్స్ అయిపోయిందిలేండి ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ అయితే పడుకోలేదు, ఇంకా అందరూ పడుకున్నారు. నేనైతే ఇంకా టిఫిన్లు అవన్నీ కూడా రెడీ చేయాలి కదా. చుట్టాలని పిలవడం గొప్ప కాదు, వాళ్ళు రాగానే వాళ్ళకి టైంకి ఫుడ్ అనేది మనం పెట్టి మంచి చెడ్డ వాళ్ళకి అన్నీ చూస్తేనే అది గొప్ప అవుతుంది. ఇంకా నేనేమేం ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టాను, ఎన్ని వెరైటీస్ చేశాను అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా రేపటి వీడియోలో అయితే చూడండి. అంతవరకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.